అందరికీ నమస్కారం. పంతులు గారి హోటల్స్లో వెజ్ కర్రీస్ ఎంత బాగుంటాయో మనందరికీ తెలిసిందే. అయితే పప్పుచారు సాంబారులో నంచుకోవడానికి కరకరలాడుతూ క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం లేతగా ఉండే బెండకాయల్ని తీసుకుని కడిగిన తర్వాత అస్సలు తడి లేకుండా బట్టతో తుడవడం కానీ లేదా గాలికి ఆరబెట్టడం కానీ చేసుకోవాలి. ఇప్పుడు మరీ పల్చగా కానీ మరీ మందంగా కానీ కాకుండా ఈ సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసుకొని రెండు మూడు గంటల పాటు గాలికి ఆరేలా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నట్లయితే వేగడానికి ఎక్కువ టైం పట్టకుండా ఉండడంతో పాటు కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుని నూనె ఇలా చక్కగా కాగిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని వేసి మంట హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే ఇవి మెత్తగా మగ్గిపోయి క్రిస్పీగా రాకుండా ఫ్రై అంతా సాఫ్ట్గా అయిపోతుంది. అయితే ఇవి వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఒత్తేయకుండా పైపైన మాత్రమే కదుపుతూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి ఇలా క్రిస్పీగా వేగడానికి దాదాపు ఎనిమిది నుండి పది నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇలా జాలీ గరిటెలోకి తీసుకొని అస్సలు నూనె రాకుండా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ నూనెంతా వేరొక గిన్నెలోకి తీసుకొని తాలింపు కోసం రెండు స్పూన్ల నూనె మాత్రమే ఉంచుకోవాలి. నూనె కాగిన తర్వాత గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి వీటిని కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చీలు, పావు స్పూను జీలకర్ర వేసి వీటిలో పచ్చితనం లేకుండా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో తినే కారాన్ని బట్టి ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు, పావు స్పూను ఇంగువ వేసి ఒకసారి కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను కంటే కొంచెం తక్కువ కారం, కొద్దిగా పసుపు, పావు స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇలా చక్కగా వేగిన ఈ తాలింపులో వేయించుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఈ మసాలా అంతా వీటికి పట్టేలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇలా చక్కగా వేగిన వీటిని వేడివేడి అన్నంలో పప్పుచారు, సాంబారు లాంటి వాటితో నంచుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యకరమైన కూరగాయల్ని ఇలా డీప్ ఫ్రై చేసుకుని తినడం అంత మంచిది కాదు కాబట్టి ఇది రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా అకేషనల్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చేసుకుంటే బాగుంటుంది. హోటల్ స్టైల్లో చేసుకునే ఈ టేస్టీ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.